బీజేపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు ఆదేశాల మేరకు బీజేపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చేపట్టబోయే చేసిన అభివృద్ధి పనుల గురించి ప్రతి ఒక్కరికి ఊరు వాడ ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరికి వివరిస్తామని డోన్ నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ సందు రమణ, రాష్ట్ర కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడు హేమా సుందర్ రెడ్డిలు మీడియాకు తెలిపారు. అలాగే ప్యాపిలి మండలానికి చెందిన బీజేపీ నాయకుడైన వడ్డె మహారాజును బీజేపీ పార్టీ అధిష్టానం పార్టీ నుండి సస్పెండ్ చేసిందని, ఆయనకు మా పార్టీకి ఎటువంటి సంబంధం లేదన్నారు. దీనిని ప్రతి ఒక్కరూ గమనించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బద్రి, సుధాకర్, రమేష్, రాజశేఖర్, సుబ్రహ్మణ్యం, శివ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ అఖిల భారత భారతీయ జనతా పార్టీ ఆదేశం మేరకు, రాష్ట్ర పార్టీ పురంధేశ్వరి ఆదేశాల మేరకు, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు అభిరుచి ఆదేశాల మేరకు ఈరోజు భారతదేశమంతటా నరేంద్ర మోడీ పరిపాలన పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వికసిత్ భారతదేశపు అమృతకాలం సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం పదకొండు సంవత్సరాలైన సందర్భంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో పర్యటన చేయవలసిందిగా జాతీయ పార్టీ ఆదేశించింది. అదేవిధంగా రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ ఆదేశాల మేరకు ప్రభుత్వం సాధించిన విజయాలను ప్రజల వద్దకు చేర్చి మన పార్టీ విధి విధానాలను ఈరోజు అభివృద్ధి దశగా ముందుకెళ్తుంది అని చెప్పి ఈరోజు భారతదేశం అగ్రరాజ్యాల తరఫున ఆర్థికంగా నాలుగవ దేశంగా అభివృద్ధి చెందుతుంది. ఆ సందర్భంగా మనం ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ముందుకు ఈ అభివృద్ధి విషయాలు ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తకు సూచన చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు డోన్ పట్టణంలో పత్రికా విలేకరులు మీడియా సమావేశం నిర్వహించాలని చెప్పి వారి ఆదేశం. వారి ఆదేశానుసారమే మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా యూపీఏ ప్రభుత్వానికి పోలిస్తే ఎన్డీఏ ప్రభుత్వము అంచెలంచెలుగా అభివృద్ధి ఈ పదకొండు సంవత్సరాల్లో చేసింది. దానికి కొలమానం రోడ్లు కానీ, రైల్వే కానీ, పేదల సం సంక్షేమం.
అంత్యోదయ పథకం ద్వారా ఉచిత ప్రతి నిరుపేదకు లాస్ట్ వరకు ఉచిత బియ్యం కానీ, సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ ప్రవేశపెట్టడం జరిగింది. గ్రామీణ రైతు వికాసం, గ్రామీణ రైతు వికాసంలో రైతుల సబ్సిడీ విషయంలో ప్రభుత్వం అరవై శాతం వెసులుబాటు చేస్తూ రైతులకు అతి తక్కువ ధరలతో ఎరువుల ధరలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రైతులకు ధాన్యం విషయంలో కూడా రైతులకు గిట్టుబాటు ధర ఒక నెల రోజుల కిందటనే ప్రకటించడం జరిగింది. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందని చెప్పి ప్రజల వద్దకు తీసుకెళ్తాం, ప్రతి వాడవాడలో తీసుకెళ్తాం, ఇంటింటి ప్రచారం కరపత్రాలు పంచిపెట్టాలని చెప్పి రాష్ట్ర పార్టీ ఆదేశం. ఆ విధంగానే మనం ఈ చెట్లు నాటే కార్యక్రమం జూన్ ఐదు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు పార్టీ కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆదేశం. వారు వ్యవహార శైలి బాగలేదని చెప్పి రాష్ట్ర పార్టీకి ముగ్గురిని మనం పంపడం జరిగింది. అందులో భాగంగా ప్యాపిలి మండలం చెందిన వడ్డే మహారాజ్, రాచర్ల గ్రామానికి చెందిన వారు. వీరు వీరికి పార్టీ కొంత సమయం ఇచ్చింది. పార్టీకి దూరంగా ఉండి మీ ప్రవర్తన మార్చుకోండి రాష్ట్ర పార్టీ చెప్పింది, జిల్లా పార్టీ చెప్పింది. అయినా వారు ఒక సంస్థాగతంగా పార్టీ కోఆర్డినేటర్గా, సభ్యత్వ కోఆర్డినేటర్గా ఇచ్చినారు వారికి. ఆ సభ్యత్వ కోఆర్డినేటరు దీర్ఘకాలికంగా ప్రతిదానికి పనిచేస్తుందని చెప్పి వారు కోఆర్డినేటర్గా వ్యవహరిస్తూ పార్టీని సీనియర్ నాయకులని ఇబ్బంది పెడుతూ మానసికంగా ఈ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెడుతూ వారు దుష్ప్రవర్తన కారణంగా పార్టీకి అసెంబ్లీ బాధ్యుడిగా నేను పంపించడం జరిగింది. వారికి టైం ఇచ్చినారు. వారికి టైం ఇచ్చిన వారు ప్రవర్తనలో మార్పు రాగా దురుసుగా వ్యవహరిస్తూ పార్టీ నియమావళి నిబంధనలకు వ్యతిరేకంగా ఈ రోజు కూడా పార్టీ పేరు చెప్పి దూరంగా దూరంగా ఉండమని చెప్తే పార్టీకి పేరు చెప్పుకొని ఈ రోజు కూడా ఒక అధికారుల దగ్గర అయితేనేమి, ఎన్డీఏ కూటమిలో కానీ బహిరంగ సభల్లో పాల్గొని నేను బీజేపీ అభ్యర్థిని, బీజేపీ నాయకుడని అని చెప్పి ఆ విధంగా చేయడం వల్ల పార్టీ సస్పెండ్ చేసింది. ఇది పార్టీ జిల్లా అధ్యక్షులు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఇచ్చిన సస్పెండ్ లెటర్ జిల్లా అధ్యక్షులు.
అంటే పా- మన పార్టీ తరఫున అంటే ఎటువంటి చేసినాడు అధికారుల దగ్గర కావచ్చు, లేదంటే.
ఇప్పుడు దీని విషయం మీద మన హేమంత్ సుందర్ రెడ్డి గారు వివరణ ఇస్తారు.
నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రెండు ముఖ్య ఉద్దేశాల మీద ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఒకటి పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన గురించి.